వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు, పంచమంలో శని నడుస్తున్నాడు. అసలు అడ్డదడ్డంగా ఉన్నటువంటి గురుగ్రహం అష్టమంలో ఉన్నటువంటి వాడు భాగ్యంలోకి వచ్చాడు. ఇది ఒక్కటే కాస్త సంతోషించేటటువంటి విషయం. రాహు శనులు ఇద్దరు కూడా ఫుల్ పాడైపోయారు. వృశ్చిక రాశి వాళ్ళకి అసలు మైండ్ మైండ్లో ఉండదు, ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలీదు. బ్రహ్మాండంగా ఉంటూ బ్రహ్మాండంగా చదువుకునేటటువంటి మీరు పక్కా దోరలు, ఇన్ఫాక్చుయేషన్, ఇవన్నీ కూడా వాటిల్లో పడ్డం, మీ చదువులు భగ్నం చేసుకోవడం, ప్రేమ వ్యవహారాల్లో లఫుట్ విషయాల్లో వేలు పెట్టడం, సర్వభ్రష్టత్వం సర్వనాశనం అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు కూడా గత నెల కంటే కూడా గత టైం కంటే ఇప్పుడు ఆదాయాలు అనేటటువంటివి పెరుగుతాయి. అట్ the same time ఖర్చులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే మంచి వాళ్ళతో స్నేహం చేసేటటువంటి మీరు ఈ యొక్క అర్ధాష్టమ రాహువు మరి పంచమ శనిగ్రహ ప్రభావాల వలన చెడ్డ వాళ్ళతో దోస్తానా చేయడానికి, చెడ్డ వాళ్ళని ఆకర్షించడానికి మీకు ఈ సమయం అంతా కూడా సరిపోతుంది. వాళ్ళతో సొల్లు కబుర్లు చెప్పుకోవడం, చెడ్డ వాళ్ళతో వీళ్ళతో, and you will spoil your lives, you are spoiling your lives. So ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉద్యోగాల దగ్గరకు వచ్చేసరికి ప్రమోషన్స్ అనేటటువంటివి లేవు మీకు. ఈ నెలలో కాస్త కొంతమందికి మరి బా గురుగ్రహం బాగుంది కాబట్టి కాస్త అనుకూలంగా మారడానికి, ప్రభుత్వం నుంచి కాస్త సహాయం పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీకందరికీ కూడా కాస్త మంచి జరగడం అనేటటువంటి జరుగుతుంది. విదేశాలకు సంబంధించి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు విదేశాలకు వెళతారు. అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసము మరి అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా వీళ్ళు ఇంకా కొంతకాలం మీకు సమయం ఉంది సెలెక్ట్ అవ్వడం. అందువలన దీనికి ఒకటే పరిష్కార మార్గం ఏంటంటే ఎక్కువ కష్టపడాలి. అలాగే చిన్న చితకా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కాస్త మంచిగా ధనాన్ని సంపాదించాలి అనేటటువంటి తరుణంలో మీకు అందరికీ కూడా ఈటింగ్ అండ్ మేటింగ్ వాళ్ళంతా ఎదురవడం, జీవితం అంటే తినడము రమించడము అనేటటువంటి ఫిలాసఫీలో మీకు వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతుంది. నో దైవభక్తి, నో సాధన, ఆధ్యాత్మికత నో. ఎవరన్నా చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా దొంగ విధవలు, దొంగ సాధువులు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది దీనికి ఇంక మార్పు లేదు మీకు. ఈ నెలలో మీరు ఇలా ఇబ్బంది పడాల్సిందే. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. అలాగే శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా ఈ యొక్క రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు శనివారం శనివారం డైలీ చేసుకుంటే ఇంకా మంచిది. మరి ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.